Please like and subscribe. Swamiji ఇంకా తాయెత్తులు ఇచ్చారని చెప్పి నలుగురు పిల్లలకి కట్టమని చెప్పి ఇంకా తిలోత్తమ ఇంట్లో వాళ్ళకి చెప్తుంది. ఇంకా నయని, హాసిని, విశాల్ అందరూ వద్దనే అంటారు. ఇంకా తిలోత్తమ గుడ్డిగా నమ్మకూడదని ఇలా చెప్పడమే మంచిదని చెప్పి అని అంటుంది. ఇంకా తిలోత్తమ స్వామివారిని కలిశాక గాయత్రి అక్క గురించి ఆరా తీశాను. ఆత్మగా వస్తుందనే వస్తుందనే తప్ప పునర్జన్మలో ఎక్కడుందో కన్న తల్లిదండ్రులకు కూడా తెలియడం లేదని చెప్పాను. ఇంకా అప్పుడు నయని మేమేం బాధపడడం లేదు అత్తయ్య, అమ్మగారు ఏదో ఒక రోజు ఇంట్లో అడుగు పెడతారని ఎదురు చూస్తున్నామని అంటుంది. ఇంకా అప్పుడు సుమన ఏదైనా అంటే ఈ రెండు మాటలు మాత్రం చెప్తారు అని అంటుంది. ఇంకా అప్పుడు విక్రాంత్ వాళ్ళకి లేని బాధ నీకెందుకని అంటాడు. ఇంకా అప్పుడు దురంధర ఒక్క నిమిషం విక్కీ, గాయత్రి వదిన పునర్జన్మలో కనిపించడం లేదు సరే, ఈ తాయెత్తులకు సంబంధం ఏంటి అని అంటుంది. ఇంకా అప్పుడు తిలోత్తమ నిజమే నువ్వు అడిగినట్లు అడిగాను దురంధర. అప్పుడు స్వామివారు ఈ తాయెత్తులు ఇచ్చి నలుగురు పిల్లలకి తాయెత్తులు కడితే ఎవరో ఒకరి శరీరంలోకి గాయత్రీదేవి ఆత్మ వస్తుందంట అని చెప్పారు అని అంటుంది. ఇంకా అప్పుడు విశాల్ అమ్మ అదెలా సాధ్యం అని అంటాడు. తిలోత్తమ గాయత్రి అక్క ఆత్మ ఎవరో ఒకరి శరీరంలోకి ప్రవేశించిన తర్వాత వారి మెడలో ఉండే ఈ తాయెత్తు తెగిపోతుందంట. అప్పుడే ఆత్మ గాయత్రి అక్క పునర్జన్మలో ఎక్కడ ఉందో అక్కడికి తీసుకువెళ్తుందంట అని చెప్తుంది. ఇంకా అప్పుడు దురంధర నయని ఈ ప్రాసెస్ ఈజీగా అనిపిస్తుంది, ఒక ప్రయత్నం చేస్తే పోతుంది ఏమవుతుంది అని చెప్పంటుంది. ఇంకా హాసిని విశాల్ వైపు చూసి ఇంకా అంటే వద్దనే అర్థం అని అంటుంది. ఇంకా అప్పుడు తాయెత్తులు కట్టించడానికి నయని ఒప్పుకుంటుంది. ఇంకా గానవి, పుండరీనాథం, ఉలూచి కట్టడానికి ఓకే అని చెప్పి గాయత్రి పాపకు కూడా అడుగుతారు. ఇంకా నయని పాపని అడుగుదాం, పాప ఓకే చెప్తే కట్టమని అంటుంది. ఇంకా ఓకే అని పాప వేలు చూపిస్తుంది. ఇంకా విశాల్ షాక్ అవుతాడు. తిలోత్తమ పిల్లలందరికీ తాయెత్తులు కడుతుంది. విశాల్ ఫైల్స్ చూస్తూ ఉదయం నుంచి విపరీతమైన తలనొప్పి అని చిరాకు పడుతూ ఉంటాడు. ఇక నయని మందులు ఇస్తుంది. ఇంకా విశాల్ నయనిని హగ్ చేసుకుంటాడు. ఇంకా సుమన ఏంటి బుల్లిబాబు గారు మీ అమ్మ పిల్లల మెడలో తాయెత్తులు కడుతున్నప్పుడు ఏదో ఒక గోల్డ్ చైన్స్ వేయమని అడగచ్చు కదా అని అంటుంటే ఇంకా విక్రాంత్ వెటకారంగా నాకు ఆ ఐడియా రాలేదు సుమన అని చెప్పి అంటాడు.
వేసేది.
ఇంకా సుమన ముందు ఆ తాయెత్తుల వెనుక రహస్యం కనుక్కోండి అని అంటుంది. ఇంకా విక్రాంత్ చెప్పింది గాయత్రి పెద్దమ్మ ఆత్మ కోసమే కదా అని చెప్పంటుంటే ఇంకా అప్పుడు సుమన దానివల్ల వచ్చే లాభం మా అక్కకే కదా అని అంటుంది. ఇంకా అప్పుడు విక్రాంత్ నీకు ఒరిగేది ఏం లేనప్పుడు నీ బిడ్డకి తాయెత్తు కట్టొద్దని చెప్పాల్సిందని అంటే అప్పుడు సుమన అత్తయ్యని ఎదిరించడం ఎందుకని ఏమనలేదని చెప్పంటుంది.
ఉదయం.
నయని, విశాల్, పావనమూర్తి, హాసిని పిల్లల్ని ఎత్తుకొని తాయెత్తు ఊడిపోయిందా లేదా అని చూస్తూ ఉంటారు. అమ్మ శరీరం ఉన్న పాప పడుకుంటేనే ఆత్మ వస్తుందని విశాల్ అంటాడు. ఇక హాసిని నలుగురు పిల్లల మెడలో తాయెత్తు ఉంచే కంటే ఒక గాయత్రి పాప మెడలో ఉంచితే సరిపోతుందని అంటుంది. ఇంకా అందరూ ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.